పల్నాడు, రాయలసీమ ప్రాంతాల్లో వైసీపీ నేతలపై టీడీపీ నేతలు చేస్తున్న దాడులపై వైసీపీ నేతలు ఫిర్యాదు చేశారు. డీసీపీను వైసీపీ నేతలు Ambati Rambabu, పేర్ని నాని కలిసి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా పోలింగ్ రోజు నుండి నేటి వరకు జరిగిన హింసాత్మకమైన ఘటనలపై ఫిర్యాదు చేశామని Ambati Rambabu తెలిపారు. ఈ మధ్యకాలంలో ఏ ఎన్నికల్లోనూ ఇలాంటి ఘటనలు జరగలేదు. ఏపీలో ఎన్నికల నిర్వహణలో పోలీసులు ఫెయిల్ అయ్యారని అన్నారు. ఇలాంటి దుస్థితి రావడం చాలా దారుణమన్నారు. పోలీసు వ్యవస్థలో కొందరు టీడీపీతో కుమ్మక్కయ్యారని అనుమానముందని అన్నారు.
అనేది చాలా అరుదైనటువంటి సంఘటనలుగా నేను భావిస్తున్నాం మేమందరం కూడా. అదే విషయాన్ని ఆయనకి చెప్పడం జరిగింది. ఇక్కడ ఇంకొకటి వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే, పోలీసు ఫెయిల్యూర్ అయ్యిందా లేక పోలీస్ వ్యవస్థలో కొంతమంది తెలుగుదేశంతో కొల్లుడయ్యారా అనేది మాకు అర్థం కానటువంటి అంశం. దాని మీద విచారణ జరపవలసిందిగా కూడా కోరాం. ఎక్కడైతే మాకు బాగా బలంగా ఓట్లు పడతాయి అనుకుంటారో అక్కడ పోలీస్ బందోబస్తు ఎక్కువ పెట్టారు. ఎక్కడైతే మాకు బలంగా ఓట్లు పడవు, తెలుగుదేశానికి అనుకూలంగా ఉంటాయి అనుకున్న చోట పోలీసులు పెట్టలేదు. అందువలన మా దగ్గరేమో వారు రౌడీజం చేయటానికి వీలు లేకోకుండా పోలీసులు పెట్టారు, సంతోషమే. కానీ ఆ బూతుల్లో రౌడీజం జరుగుతూ ఉంటే పోలీసులు మాత్రం ఒకళ్ళు ఇద్దరు ఉండి చూస్తూ ఊరుకున్నటువంటి సంఘటనలు మనం చూసాం, మేము ప్రత్యక్షంగా చూసాం. పోలీసు.